గత 23 సంవత్సరాలుగా హాత్వే బ్రాడ్కాస్టింగ్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కొనసాగుతుందని, ప్రభుత్వం నిర్దేశించిన సూచనలను ఆచరిస్తూ ముందుకు వెళ్తామని తెలుగు రాష్ట్రాల hathway mentor Praveen Kumar అన్నారు. హాత్వే బ్రాడ్కాస్ట్ సేవలను ఉపయోగిస్తున్న ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. రేపు శ్రీ రవికాంత్ ప్రవీణ్ కుమార్ 55వ పుట్టినరోజు సందర్భంగా Amma News యాజమాన్యం ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపింది. ప్రవీణ్ కుమార్ ను మర్యాదపూర్వకంగా కలిసిన Amma News యాజమాన్యం పుష్పగుచ్చం అందించి ఘనంగా సత్కరించారు. ఆయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ Amma News యాజమాన్యం శుభాకాంక్షలు తెలిపింది. తన 55వ జన్మదినాన్ని పురస్కరించుకుని నాకు శుభాకాంక్షలు తెలిపిన నా సిబ్బంది, మీడియా సిబ్బందికి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల Hathway mentor and advisor Ravikanthi Praveen Kumar తెలిపారు. ప్రస్తుత కాలంలో ఇంటర్నెట్ రావడంతో హాత్వే సేవలు పోతాయని కొంతమంది అనుకుంటున్నారని, అవన్నీ కేవలం అపోహలు మాత్రమే అని, ఈ హాత్వే సేవలు నిరంతరం కొనసాగుతాయని ఆయన తెలిపారు.
నా 55వ జన్మదినాన్ని పురస్కరించుకొని నాకు విషెస్ తెలిపిన యాజమాన్యం సిబ్బందికి, హాత్వే సిబ్బందికి, మా పార్ట్నర్స్ అయినటువంటి ఎల్సీఓలకి, తర్వాత మాకు అన్ని వేళలా సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులకు, బ్రాడ్కాస్టర్స్కు, తర్వాత ఎండ్ కస్టమర్స్ వీక్షకులకు కూడా అందరు కూడా నా తరఫున, నా కుటుంబం తరఫున వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. గత 23 సంవత్సరాలుగా అప్రతిహతంగా హాత్వే సేవలు అనేది వివిధ ప్రాంతాలకు పాకుతూ ఆంధ్రాలో కూడా ఇంతకుముందు తెలంగాణ వరకు స్థిమితమైన మా ప్రసారాలు ఇప్పుడు మరీ విస్తరించి విస్తరణ దిశలో ఆంధ్ర రాష్ట్రాలను కూడా చాలా ప్రదేశాలు, ముఖ్యమైన పట్టణాలంతా కూడా మా ఇదనేది ప్రసారం అనేది జరుగుతున్నాయి. దాంట్లో మా సహకరించిన అన్ని వేళలా మేము ఎప్పటికీ మీకు అంటే మాతో సహకరించిన బ్రాడ్కాస్టర్స్, తర్వాత మీడియా మిత్రులు, మీడియా యాజమాన్యాలకు, సిబ్బందికి వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలపడం అనేది ముఖ్యము. ఎందుకంటే మా ఈ గ్రోత్లో, మా దీనికి సంబంధించిన దాంట్లో అన్ని వేళలా మీ లాంటి కృషి అనేది ప్రశంసనీయము. అదేవిధంగా హాత్వే సేవలు అనేవి మన్నికైన సేవలు, ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శనాలను అనుసరించి ట్రాయ్ కానీ టీడీసైడ్ కానీ విధించిన నిబంధనలను తూచా తప్పకుండా అనుసరిస్తూ మన్నికైన సేవలను, ప్రసారాలను వీక్షకుని వరకు అంటే ప్రేక్షకుని వరకు తీసుకెళ్లే దీంట్లో మేము ఎప్పటికీ నంబర్ 1 అగ్రగామిగానే నిలబడ్డాము. ముందుకు కూడా ఈ సేవలను విస్తరిస్తూ, అంటే ఇక్కడ వచ్చిన కొద్దిగా ఈ ఇయర్లో మాత్రం కొద్దిగా చేంజ్ అనేది NTO 3 అనేది కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్దిగా మాకు అంటే మనం మెయింటైన్ కావడానికి అంటే బ్రాడ్కాస్టర్ కానీ మిగతా వాళ్ళు కానీ సర్వైవల్ గురించి కొద్దిగా తప్పని పరిస్థితులు.
గత 23 సంవత్సరాల నుండి కూడా హాత్వే సంస్థలో ఒక ఎంప్లాయీగా జాయిన్ అయ్యి ఈరోజు ఈ ఉమ్మడి రాష్ట్రాలు, ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం నుండి మొదలుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా అధిపతిగా ఉంటూ ప్రతి ఒక్క ఎంప్లాయీని మా ఇంటికి పెద్దన్ననే కాకుండా ఎంప్లాయీస్ కూడా అందరికి కూడా అన్నా అంటే నేను ఉన్నా అని అందరికీ కూడా ప్రతి వేళలా ఈ రోజు ఈ సంస్థను ఈ యొక్క వివిధ రాష్ట్రాల్లో విస్తరింపజేయడానికి ముఖ్య కారకుడైనటువంటి మా ప్రియతమ అన్న వారి యొక్క జన్మదిన వారికి వాళ్ళ 55వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా పలు సంవత్సరాల నుండి వారి యొక్క జన్మదినాన అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. సేవా కార్యక్రమంలో పేద ప్రజలకు, అనాథ పిల్లలకు, వృద్ధులకు ఎన్నో సేవా కార్యక్రమాలు, అన్నదానాలే కానీ వివిధ వివిధ దీంట్లో అదే భాగంలో ఈ రోజు కూడా ఆల్ఫన్స్ అనే ఒక సంస్థకు, ఒక అన్నదాన సంస్థకు కూడా వాళ్ళకు సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు దేవనార్ ఫౌండేషన్ ద్వారా ఒక నేషనల్ చెస్ కాంపిటీషన్ నడుస్తుంది బ్లైండ్, అందులో వారు కూడా.